అందరికీ నమస్కారం. ప్రజెంట్ మన ముందున్న ట్రాక్టర్ వచ్చేసి Massey Ferguson 241 planetary plus. మన ఛానల్ వచ్చేసి Massey Ferguson 241 డైనట్రాక్ సిరీస్లో వచ్చిన ట్రాక్టర్ రివ్యూ అయితే చేశాను. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే దానికి సంబంధించిన లింక్ అనేది డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను, వెళ్ళి అయితే చూడండి. ప్రజెంట్ మన ముందున్న ట్రాక్టర్ వచ్చేసి Massey Ferguson 241 planetary plus. Tractor యొక్క HP చూసుకున్నట్లయితే ఇది 42 HP category tractor. ట్రాక్టర్లో 3 సిలిండర్ల ఇంజన్ అయితే ఉంటుంది. P2 HP గురించి మనం మాట్లాడుకున్నట్లయితే 35. అలాగే ట్రాక్టర్లో గేర్ బాక్స్ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే ఈ ప్లాంటనరీ ప్లస్లో రెండు రకాల గేర్ బాక్సెస్ అయితే అవైలబుల్ అయితే ఉన్నాయి. ఒకటేమో 10 ఫార్వర్డ్ 2 రివర్స్ గేర్లు ఉంటాయి. రెండోది వచ్చేసి 8 ఫార్వర్డ్ 2 రివర్స్ గేర్లు అయితే ఉంటాయి. ఇందులో మీరు ఏ గేర్ బాక్స్ కావాలంటే ఆ గేర్ బాక్స్ అయితే తీసుకోవచ్చు అనమాట, ఆప్షన్లు అయితే ఉంది. ప్లాంటనరీ ప్లస్ ట్రాక్టర్లో బ్రేక్స్ గురించి మనం మాట్లాడుకున్నట్టయితే ఆయిల్ ఇమర్షన్ డిస్క్ బ్రేక్స్ అయితే అవైలబుల్ అయితే ఉన్నాయి. ట్రాక్టర్కి వారంటీ వచ్చేసి 2000 గంటలు లేదా 2 సంవత్సరాల వారంటీ అయితే కంపెనీ వాళ్ళు అయితే ఇస్తున్నారు. ఇందులో క్లచ్ వచ్చేసి సింగిల్ క్లచ్ ఉంది, అలాగే డ్యూయల్ క్లచ్ ఆప్షన్ కూడా ఉంది. మీరు ఏది కావాలనుకుంటే అదైతే తీసుకోవచ్చు. ట్రాక్టర్లో స్టీరింగ్ వచ్చేసి మాన్యువల్ స్టీరింగ్ ఉంది, పవర్ స్టీరింగ్ ఉంది, ఆప్షన్లో అయితే ఉంది. మీరు ఏ స్టీరింగ్ కావాలంటే ఆ స్టీరింగ్ అయితే తీసుకోవచ్చు. ప్రైస్ విషయంలో కొంచెం డిఫరెన్స్ అయితే ఉండొచ్చు. ట్రాక్టర్ యొక్క హైడ్రాలిక్ లిఫ్టింగ్ కెపాసిటీ గురించి మనం మాట్లాడుకున్నప్పుడు 1700 heavy duty lifting capacity అయితే ట్రాక్టర్ అయితే రావడం అయితే జరుగుతుంది. ట్రాక్టర్ యొక్క సీసీ గురించి మనం మాట్లాడుకున్నట్టయితే 2500 సీసీతో అయితే ట్రాక్టర్ అయితే రావడం అయితే జరుగుతుంది. ట్రాక్టర్లో కూలింగ్ సిస్టమ్ వచ్చేసి water cooling system, air filter వచ్చేసి డ్రై టైప్ ఎయిర్ ఫిల్టర్తో అయితే ట్రాక్టర్ అయితే రావడం అయితే జరుగుతుంది. ట్రాక్టర్ ఫ్యూయల్ పంప్ వచ్చేసి ఇన్లైన్ ఫ్యూయల్ పంప్. ట్రాక్టర్ యొక్క ఫార్వర్డ్ స్పీడ్ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే 30.5 ఫార్వర్డ్ స్పీడ్తో అయితే ముందుకైతే వెళ్తుంది. ట్రాక్టర్ గేర్ బాక్స్ వచ్చేసి ఇది సెంటర్ గేర్ బాక్స్. ట్రాక్టర్ యొక్క టైర్ల గురించి మనం మాట్లాడుకున్నట్లయితే బ్యాక్ వచ్చేసి 13.6 టైర్లు, ఫ్రంట్ వచ్చేసి 6.00 టైర్లు. ఫ్యూయల్ ట్యాంక్ కెపాసిటీ వచ్చేసి 47 లీటర్ల ఫ్యూయల్ ట్యాంక్ కెపాసిటీ అయితే ట్రాక్టర్ అయితే వస్తుంది. ఈ ట్రాక్టర్లో ఫ్రంట్ యాక్సిల్ అనేది అడ్జస్టబుల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. దీన్ని లోడర్గా కూడా ఉపయోగించుకోవచ్చు. ఈ మెస్సీ ఫర్గ్యూసన్ డైనట్రాక్ సిరీస్ ట్రాక్టర్తో కంపేర్ చేసినప్పుడు ప్లాంటనరీ ట్రాక్టర్లో గ్రౌండ్ క్లియరెన్స్ అనేది చాలా తక్కువ అయితే ఉంటుంది. ఈ ట్రాక్టర్లో గ్రౌండ్ క్లియరెన్స్ వచ్చేసి 340 mm గ్రౌండ్ క్లియరెన్స్ మాత్రమే అయితే ఉంది. ట్రాక్టర్ చూడడానికి కొంచెం డౌన్లో ఉన్నట్టు ఉంటుంది. డైనట్రాక్ సిరీస్లో ఉన్న ట్రాక్టర్లకి 403 గ్రౌండ్ క్లియరెన్స్ అయితే ఉంటుందన్నమాట. దానికి దీనికి డిఫరెన్స్ అయితే సింపుల్గా అయితే మనకు కనిపిస్తుంది. అలాగే ట్రాక్టర్ యొక్క మొత్తం బరువు వచ్చేసి 1900 కేజీల బరువుతో అయితే ట్రాక్టర్ అయితే ఉంటుంది. దీంతోపాటు ఫ్రంట్లో వచ్చేసి మనకి హెవీ డ్యూటీ బంపర్ అయితే కంపెనీ వాళ్ళు అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. ఫ్రంట్లో 2 హెలోజన్ హెడ్లైట్స్ అయితే ఉంటాయి. అలాగే ట్రాక్టర్ యొక్క వీల్ బేస్ వచ్చేసి 1785 వీల్ బేస్తో అయితే ట్రాక్టర్ అయితే ఉంటుంది. ఈ ట్రాక్టర్ యొక్క ప్రైస్ అనేది ప్రస్తుత భారతదేశ మార్కెట్లో 7,06,628 రూపాయల నుంచి 7,68,000 వరకు అయితే ఉంది. ఈ ప్రైస్ అనేది showroom to showroom, district to district అయితే చేంజ్ అయితే అవుతుంది. ఇది ఆన్ రోడ్ ప్రైజు.
అలాగే ట్రాక్టర్ యొక్క ఇంకొక ఫీచర్ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే ట్రాక్టర్లో 4 రకాల పీటీఓలు అయితే అందుబాటులో అయితే ఉన్నాయి. అలాగే సెకండ్ హ్యాండ్ మార్కెట్లో కూడా తనదైన గుర్తింపునైతే సాధించుకుంది మెస్సీ ఫర్గ్యూసన్ ట్రాక్టర్. ఈ ట్రాక్టర్లో వీల్ అడ్జస్ట్మెంట్ ఉంది కనుక కమర్షియల్ యూజ్ కోసం ఈ ట్రాక్టర్ని పొడవుగా కూడా చేసుకోవచ్చు. అగ్రికల్చర్ కోసం మళ్ళీ నార్మల్గా మార్చుకొని ట్రాక్టర్ని అయితే వాడుకోవచ్చు. ఈ ఫీచర్ అయితే కొంచెం మంచిగా అనిపించింది ఈ మెస్సీ ఫర్గ్యూసన్ ట్రాక్టర్లలో. అలాగే ట్రాక్టర్ మైలేజ్ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే కొంతమంది ఫార్మర్స్ చెప్పేది వచ్చేసి రోడ్డు మీద వచ్చేసి 12 నుంచి 15 మధ్యలో అయితే మైలేజ్ అయితే ఇస్తుందని చెప్తున్నారు. ట్రాక్టర్లో లిఫ్టింగ్ కెపాసిటీ కూడా హెవీ డ్యూటీ లిఫ్టింగ్ కెపాసిటీ అయితే ఇచ్చారు కంపెనీ వాళ్ళు. 1700 కేజీల హెవీ డ్యూటీ లిఫ్టింగ్ కెపాసిటీ. చాలామంది రైతులు ఈ మెస్సీ ఫర్గ్యూసన్ ట్రాక్టర్లో రిపేర్ కొంచెం తక్కువ వస్తాయి, అలాగే మెయింటెనెన్స్ కూడా చాలా తక్కువ అని చెప్తున్నారు. ట్రాక్టర్ యొక్క మైలేజ్ టెస్ట్ వీడియో కావాలనుకుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి, నేను కంపల్సరీ వీడియో అయితే చేస్తాను.